Hi friends, welcome to A H information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే స్కూల్స్ కాలేజీలు రేపు అన్నీ మూసివేస్తున్నారు. మన ఏపీ రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా ప్రజలు అతలాకుతలమవుతున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో వరద కారణంగా తొమ్మిది మంది చనిపోయారు. విజయవాడ, గుంటూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరద నీరు ఇళ్లల్లోకి వచ్చేశాయి. ఎటు పోవాలో తెలియక బిక్కుబిక్కుమంటూ ప్రజలు తమ ప్రాణాలను అరచేతిలో పట్టుకుని ప్రభుత్వం మద్దతు కోసం ఎదురు చూస్తున్నారు. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
అసలు ఆగలేకపోయారు, నాకు అర్థం కావట్లే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, విజయవాడ మొత్తం నీట మునిగింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, సిరిసిల్ల, వికారాబాద్, ఖమ్మం, మహబూబ్ నగర్, భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రజలు తమను కాపాడమని కోరుతూ సెల్ఫీ వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. సో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వరద బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ చొప్పున పంచదార, ఆయిల్, ఉల్లి, బంగాళాదుంపలు ఇవ్వాలని అధికారులను కూడా ఆదేశించారు. మత్స్యకారులకు అదనంగా ఇరవై ఐదు కేజీల బియ్యం ఇవ్వాలని సూచించారు. నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని స్పష్టం చేశారు. అలాగే వరద బాధితుల ప్రతి కుటుంబానికి ఐదు లక్షల వరకు రాష్ట్ర ప్రభుత్వం వారు డబ్బులను పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. సో మొత్తంపై రేపు రాష్ట్రంలో ఉండే అన్ని స్కూల్స్ కాలేజీలకు రాష్ట్ర ప్రభుత్వం వారు సెలవు అయితే ప్రకటించడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.